పరిమళ సుమములు పూసెను, పరిమళ సుమములు పూసెను.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మాకు అత్యంత ప్రియులైనటువంటి True Gospel వీక్షకులెల్లరకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. పరిశుద్ధ దైవ లేఖనాల నుండి హగ్గయి గ్రంథము మొదటి అధ్యాయము హగ్గయి గ్రంథము మొదటి అధ్యాయము ఐదారు వచనాలు చదువుకుందాం. కాబట్టి సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా, మీ ప్రవర్తన గూర్చి ఆలోచించుకొనుడి. మీరు విస్తారముగా విత్తినను మీకు కొంచెమే పండెను, మీరు భోజనము చేయుచున్నను ఆకలి తీరకయున్నది, పానము చేయుచున్నను దాహము తీరకయున్నది. ప్రార్థించుకుందాం. మమ్మల్ని మిక్కిలి ప్రేమించిన మా ప్రభువా, సర్వశక్తిమంతుడా, నీకు స్తోత్రాలు. ఆశ్రయ దుర్గము నీవు, నిన్ను ఆశ్రయించు జనునికి ఏ మేలు కొదువయ్యున్నదని అభయమిచ్చిన నాథుడు. నీ కృపను బట్టి ఉదయకాలపు వేళలో ప్రభు నీ సముఖమునందు నిలబడుచున్నాను. వింటున్న మా ప్రియ శ్రోతలెల్లరితో మీరు మాట్లాడండి. మాకేది కావాలో దాన్ని మీరు బయలుపరచండి. వాక్యానుసారమైనటువంటి జీవితాలను, బ్రతుకును మేము కలిగి ఉండడానికి కావలసిన నీ పరిశుద్ధాత్మ నడిపింపును దయచేయండి ప్రభు. దీనుడును నీ సిలువు చాటును నన్ను మరుగుపరచమని యేసు నామములో ఈ ప్రార్థన అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని బిడలారా, ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీకు శుభాలు తెలియజేస్తున్నాను. చదవబడినటువంటి వృత్తాంతము హగ్గయి గ్రంథము మొదటి అధ్యాయము ఐదారు వచనాల్లో అద్భుతమైన మాటలు కనబడుతున్నాయి. కాబట్టి సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, యెహోవా సెలవిచ్చినదేమనగా, మీ ప్రవర్తనను గూర్చి ఆలోచించుకొనుడి. మీరు విస్తారముగా విత్తినను మీకు కొంచెమే పండెను, మీరు భోజనము చేయుచున్నను ఆకలి తీరకయున్నది, పానము చేయుచున్నను దాహము తీరకయున్నది, బట్టలు కప్పుకొనుచున్నను చలి ఆగ ఆగకున్నది. పనివారు కష్టము చేసి జీతము సంపాదించుకున్నను జీతము చినిగిపోయిన సంచిలో వేసినట్టుగా ఉన్నది. ప్రభునందు ప్రియ దేవుని బిడలారా, హగ్గయి ప్రవక్త ద్వారా దేవాతి దేవుడు ఈ ఉదయకాలపు వేళలో మనతో మాట్లాడుచున్నాడు. ఈ గ్రంథమందు వ్రాయబడినటువంటి మొదటి అధ్యాయం వృత్తాంతాన్ని మనం గమనిస్తే చాలా అద్భుతమైనటువంటి విషయాలు దేవుని పిల్లలమైన మనకు దేవుడు బోధిస్తున్న పాఠాలు కనబడుతున్నాయి.
మన జీవితాలను గూర్చి, మన ప్రవర్తనను గూర్చి ఆలోచించుకునమన్నట్లు దేవుడైన యెహోవా ఆ దినముల్లో హగ్గయి గ్రంథము ద్వారా మాట్లాడుతూ ఉన్నారు. మన జీవితాలను గూర్చి, మన ప్రవర్తనను గూర్చి ఆలోచించుకుంటున్నాం, ఆలోచించుకోమని దేవాతి దేవుడు సెలవిచ్చుచున్నాడు. నెలంతా సంపాదించిన ధనములో నేటి దినముల్లో హాస్పిటల్స్కే ఖర్చు పెట్టుచున్నాము. మనం శ్రద్ధగా పనిచేస్తున్నప్పటికీ ఫలితం రాకుండా ఉందా ప్రియా దేవుని కుమారుడా, కుమార్తె? నువ్వు ఎంతో శ్రమపడి ఉదయకాలం మొదలుకొని కష్టపడుచున్నప్పటికీ కష్టాలు ఆకాశపు మంచు కురవకయున్నది, భూమి పండకయున్నది. మనల బట్టే ఏంటి అని అంటున్నది దేవుని వాక్యం అనేది మనం ఆలోచించిన యెడల తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా, మిమ్మును బట్టి, నిన్ను బట్టి లేదా మనల బట్టి ఆకాశపు మంచు కురియటలేదు, భూమి పండక ఉండట్లేదు అని హగ్గయి ద్వారా దేవాతి దేవుడు మాట్లాడుచూ ఉన్నాడు. మీ దోషములు ఋతువులను వాటి క్రమమును తప్పిస్తున్నాయి, మీకు మేలు కలుగు చేయకుండుటకు మీ పాపములే కారణమని ప్రవక్త అయిన యెషయా పిల్లరా, లేఖనాల్లో కనబడుతున్నాయి. అలానే యిర్మీయా గ్రంథములు కూడా లేఖనాల్లో రాయబడుతున్నాయి. యిర్మీయా గ్రంథం మనం చూస్తే ఐదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో ఈ మాటలు మనకి తెలియజేస్తూ ఉన్నారు. మీ దోషములు వాటి క్రమమును తప్పించును, మీకు మేలు కలుగుకొనుటకు మీ పాపములే కారణము. నీ నా అవిధేయతలు, నీ నా పాపములు, నీ నా తప్పిదములు మాత్రమే ఆయన యొక్క మేలు పొందకుండా ఉండడానికి కారణమని నీవు గ్రహించాలి. ప్రియా సహోదరుడా, సహోదరి, దేవాతి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మీ దోషములు ఋతువులు వాటి క్రమమును తప్పిస్తూ ఉన్నాయి. మనం చేసిన అతిక్రమమును బట్టి, మన పాపమును బట్టి ఈ ఋతువులనేవి క్రమము తప్పుతూ ఉన్నాయి. దేవుడు మేలు చేయాలని ఆలోచించను, మేలు మన ఎడల తన యొక్క ఉద్దేశాన్ని, తన సంకల్పాన్ని నెరవేర్చుటకని పూనుకొనును. మన పాపాలే కారణమవుతూ ఉన్నాయి. ఆయన మేలు మనము అనుభవించకుండా, ఆశీర్వాదాన్ని చూడకుండా ఉండడానికి మన పాపములే కారణాలు అవుతూ ఉన్నాయి. యిర్మీయా ద్వారా దేవాతి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మానవుడు తన క్రియలతో, తన పాపములతో ఇష్టానుసారంగా జీవిస్తూ జీవితముతో ప్రకృతి చక్రమును ఆటంకపరచుచు తనకు తానే అనావృష్టి కలుగు చేయించుకున్నాడని ఇది హగ్గయి గ్రంథము ద్వారా అర్థమవుతూ ఉంది. నీవు నేను మన క్రియల ద్వారా, మన పాపముల ద్వారా మనం ఇష్టానుసారంగా జీవించుట వలన మన జీవితము ప్రకృతి చక్రమును ఆటంకపరచుచు మనకు మనమే లేదా తనకు తానే మానవుడు అనావృష్టి కలిగించుకుంటూ ఉన్నాడు అని హగ్గయి గ్రంథములో దేవుని వాక్యము వెల్లడపరుస్తూ ఉంది. ప్రియా దేవుని కుమారుడా, కుమార్తె, వింటున్న శ్రోతలారా, ఆలోచిస్తున్నావా? నీ అవిధేయతను బట్టి లేదా నీ క్రియలను బట్టి నీవు పాపము ఇష్టానుసారంగా చేస్తూ నీకు సూటిగా ఉండే మార్గము నీవు సాగిపోవటను బట్టి మన బ్రతుకులో ప్రకృతి చక్రాన్ని ఆటంకపరుచుచున్నాము. అనావృష్టిని మనమే కలుగు చేసుకుంటున్నాము. తను పొందవలసిన మేలును చిల్లు సంచిలో వేసినట్లు జార విడుచుకుంటున్నాడు నరుడు. నరుడనేవాడు మన జీవితంలో దేవుని బిడలుగా మనం పొందవలసిన ఆశీర్వాద దీవెనలు లేదా ఆయన మేలులు చిల్లి సంచిలో వేసినట్లు జార విడుచుకుంటున్నాము. కారణం మన నడవడిక, మన ప్రవర్తన, మన వైఖరి సరిగా లేనందున ఈ సమస్యకు పరిష్కారం ఎలా? ఈ నష్టము నుండి సమృద్ధి వైపు మనం మారేది ఎలాగా?
ఈ నష్టం నుండి మనం ఎలా బయటికి రాగలం? దీన్ని ఎలా పరిష్కరించుకోగలుగుతాం? ఈ నష్టం నుండి సమృద్ధి అనే వైపు, సమృద్ధి జీవం వైపు మనం ఎలా మారగలం? ప్రవక్త అయిన యెషయా ముప్పై ఎనిమిదవ అధ్యాయము పదహారవ వచనంలో తెలియజేస్తూ ఉంటాడు. దైవ లేఖనాల్లో ఈ రీతిగా పిల్లల మాట్లాడుతూ ఉన్నాడు. యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయము పదహారవ వచనం గమనిస్తే, ప్రభువా, వీటి వలన మనుష్యులు జీవించుదురు, వీటి వలననే నా ఆత్మ జీవించుచున్నది. నీవు నన్ను బాగు చేదువు, నన్ను జీవింపజేదువు. యెషయా ద్వారా, ఈ ప్రవక్త ద్వారా దేవాతి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రభువా, వీటి వలన మనుష్యులు జీవించుదురు, వీటి వలననే నా ఆత్మ జీవించుచున్నది. నీవు నన్ను బాగు చేదువు, నన్ను జీవింపజేదువు అని పిల్లల యెషయా ప్రవక్త ద్వారా ప్రార్థిస్తున్నాడు. యెషయా ప్రార్థిస్తున్న విధానం మనకు కనబడుతూ ఉంది. మనుష్యులు జీవించుదురు వీటి వలననే, వీటి వలనే ఆత్మ జీవిస్తూ ఉన్నదని, నీవు నన్ను బాగు చేయదు అని, నన్ను జీవింపజేయదు అని. ఆయన బాగు చేయవాడు, జీవింప చేయవాడు, మన ఆత్మను జీవించేటట్టు చేయగలిగినటువంటి వాడు ఆయనే అని యెషయా ప్రవక్త ప్రార్థిస్తున్నాడు. ఇంతకాలం మనము చేసిన, మనము అనుభవించినటువంటి శ్రమ, మనం చేస్తూ ఉన్న శ్రమ నీరు భూమిలో ఇంకిపోయినట్లుగా ఫలితం లేకుండా కనబడకుండా పోతుందేమో. నీవు చేసే శ్రమ కానీ, నీవు పడుతున్న ప్రయాస కానీ భూమిలో నీళ్లు ఇంకిపోయినట్లు ఫలితం ఏ విధముగా రాకుండా కనబడకుండా పోతుందేమో. ప్రియా దేవుని కుమారుడా, కుమార్తె, వింటున్న ప్రియ సంఘమా, వేటిని జరిగింపక మన జీవితంలో, దేనిని మన జీవితాల్లో జరిగించకుండా మనం ముందుకు వెళ్తున్నాము. ప్రభు ఏది చేయదంటున్నాడో అది చేస్తూ ముందుకు వెళ్తున్నామేమో. వేటిని జరిగిస్తూ మన బ్రతుకులో కొనసాగిస్తున్నాము. దేనిని కొనసాగిస్తున్నామో మన బ్రతుకులో, దేనికి ఆశపడి పరిశుద్ధతను లేదా ఆ పవిత్రతను, దేవుడిచ్చిన యోగ్యతను మనం పోగొట్టుకుంటున్నాము. ఏం చేయగలుగుతూ ఉన్నాం? ఏం చేస్తూ నడుస్తూ ఉన్నాం? ఆ పరిశుద్ధతను మనం దేనికి ఆశపడి కోల్పోతూ ఉన్నాం? ఇక మీదట ఈ జీవితాన్ని బాగు చేసిన ఆ దేవుని పాదాలను ఆశ్రయిద్దాం. ఆయన ఆశ్రయిస్తే నీకు మేలు కలుగుతుంది. మన బ్రతుకులను బాగు చేసే దేవుని పాదాలను నీవు నేను మనం ఆశ్రయించాలి. ప్రియ శ్రోతలారా, మనం ఆశ్రయిస్తే మించిన బలవంతుని చేతి నుండి తప్పించగల దేవుడు మన ప్రభువు.
సమర్థుడైనటువంటి వాడు, ఆశీర్వదించగలిగినటువంటి వాడు, దీవించి మన బ్రతుకులను పునీతము చేయగలిగిన వాడు, మనకు జీవితాన్ని ఇచ్చిన జీవనదాతను మనం వేడుకోవాలి. మనకి ఆయుష్ ఇచ్చి ఆశీర్వాదాలతో ముంచుతూ మన బ్రతుకును నడిపిస్తున్నటువంటి ప్రభు యేసుకు మన బ్రతుకులను అప్పగించుకొని ఆయనకు వేడుకోవాలి. ఆయనకు మన జీవితాన్ని అప్పగించుకుంటే నష్టపోయినా, ఓడిపోయినా, అవమానపడిన ప్రతి పరిస్థితి నుండి మనల్ని బాగు చేయగలవాడు, తప్పించగలవాడు, విడిపించగలడు. నూతన ఆశీర్వాదాన్ని, నూతన జీవితాన్ని, నూతన దీవెనలను మెండుగా ధారాళంగా దయచేయగలిగినటువంటి ప్రభువు నీవు నమ్మినటువంటి దేవుడు. అలాంటి పరిస్థితులు మన బ్రతుకులో నూతనమైనవి ఆ దేవాతి దేవుడు కలుగజేసి, నష్టం వచ్చినా, ఓడిపోయినా, అవమానము పాలైనా నా దేవుడు నమ్మదగిన వాడు, నా పరిస్థితి ఎట్టిదైనా సరే దాన్ని బాగు చేయగలవాడని ఆయనపై ఆధారపడి నూతన ఆశీర్వాదము కొరకు, నూతన ఆనంద దీవెన కొరకు ఆయనపై ఆధారపడదాం, ఆయన వేడుకుందాం, ఆయన అడుగుజాడలు అనుసరిద్దాం, అలా ఆయన నడిపింపులో సాగిపోదాం. ఆయన నడిపింపు మనకు దయచేయాలని పరిశుద్ధాత్మ దేవుడు తన సహాయతను మనకు చేకూర్చాలని రండి తలలు వంచుకుందాం, ప్రార్థిద్దాం. దేవుడి కొద్ది వాక్కులు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవానికి స్తోత్రాలు. విత్తబడిన ఈ కొద్ది వాక్కులు బట్టి ప్రార్థిస్తున్నాను. నీరు కట్టి ఫలింప చేయండి ప్రభు. వాక్యానుసారమైన జీవితాన్ని మాకు కలుగు చేయాలి. ఒక్కసారి మీ ప్రవర్తన గురించి మీరు ఆలోచించుకొనుడి అని తెలియజేస్తున్న దేవుడు తండ్రి, నిజమే, మా ప్రవర్తన గురించి మేము యోచించడానికి, మా ఇష్టానుసారమైన జీవితాన్ని మేము విడిచి నీకు అనుకూలమైన మార్గంలో నీకు ఇంపుగా ఉండేటువంటి బాటలో మేము సాగే భాగ్యాన్ని దయచేయండి. వింటున్న మా ప్రియ శ్రోతలను, వీక్షకులెల్లరూ దీవించండి. అవసరతలు ఉన్న వారి అవసరతలను అక్కర్లు తీర్చండి. బలహీనులై ఉన్న వారికి స్వస్థతలు దయచేయండి. ప్రభా, సమస్యలనే వలయములో ఉన్న వారికి ఏసే పరిష్కారమని వారి జీవితంలో నిశ్చయించుకోవడానికి, నీపై ఆధారపడడానికి కావలసిన భాగ్యాన్ని దయచేయండి. నేటి ఉదయకాలపు దీవెనలు మెండుగా కుమ్మరించి ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడను మీరు ఆశీర్వదించి నడిపిస్తారని, అంతవరకు నీ క్షేమ దీవెనలకి మా ప్రియ వీక్షకులెల్లరూ అప్పగించుకుంటూ ఏసునామములో ఈ ప్రార్థన అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన పరమ తండ్రి దేవుని ప్రేమయు, ఆయన కుమారుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం నుంచి కాపుదల వింటున్న ప్రియ శ్రోతలకును, సంఘానికి, సకల పరిశుద్ధులకును ఎల్లప్పుడూ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. ప్రభునామమున మీకు వందనాలు. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను బహుగా దీవించునుగాక. ఆమేన్.